హాయ్ అండి, ఈరోజు అయితే మనం క్యాబేజీతో పకోడీ చేసుకుందాము. దీనికోసం శనగపిండి కానీ ఇంకా వేరే ఏ పిండి కానీ వాడట్లేదు. పిండి వాడకుండా పకోడీ ఎలా చేద్దాము అనేది ఇప్పుడు చూపిస్తాను. చూడండి, గోబీ మంచూరియన్ మసాలా ఇది మాత్రమే వాడుతున్నాను, ఇంకేమీ వాడట్లేదు పౌడర్లు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు అవి కూడా ఏమీ లే, ఓన్లీ క్యాబేజీ పచ్చిమిర్చి మాత్రమే తీసుకున్నా. ఇప్పుడు ఇవి మాత్రమే వాడి చక్కగా మనం అయితే క్యాబేజీ పకోడీ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఇది ఇంట్లో ఉంటే ఇన్స్టంట్, ఇది కనుక ఇంట్లో ఉంటే ఇన్స్టంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు పిల్లలు అడిగిన వెంటనే. లేదంటే మనకు కూడా ఎప్పుడైనా తినాలి అని అనిపిస్తుంది కదా, అనిపించిన వెంటనే ఇట్లా కూరగాయలు కట్ చేసుకుంటే సరిపోతుంది. కూరగాయలు కూడా ఎక్కువ అక్కర్లేదు. ఉల్లిపాయ చేసినా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు మనకు నచ్చినట్టుగా ఇట్లా క్యాబేజీ ఉన్నా, కాలీఫ్లవర్ ఉన్నా, క్యారెట్ ఉన్నా, ఏదున్నా సరే, ఏదైనా వెజిటేబుల్ పకోడీకి పనికొచ్చే వెజిటేబుల్ ఏదున్నా సరే, పాలకూర అట్లా ప్రతి దానికైతే ఈ మంచూరియా నేను వాడతానండి. చాలా బాగుంటుంది. ఇంట్లో తినేవాళ్ళు ఒకరు బయట ఒకరు ఇంట్లో ఉన్నా కూడా మనం ఈ విధంగా వెజిటేబుల్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, మరి ఎక్కువ వద్దు, కొద్దిగా. ఎందుకంటే ఇందులో ఈ వెజిటేబుల్లో ఉండేటువంటి వాటర్ బయటికి రావడం కోసమే. అది కూడా ఈ పౌడర్లోనే మనకు ఉప్పు కారము అన్నీ ఉంటాయి, కాకపోతే కొంచెం తక్కువ లైట్గా ఉంటాయి. అలా కూడా టేస్ట్ ఉంటుంది, కానీ నేను టేస్ట్ కోసం వేయను ఉప్పు, ఇందులో ఉండే వాటర్ కోసం వేస్తాను. ఇప్పుడు ఇంట్లో ఒకరు బయట ఉంటారు కదా, మళ్ళీ వాళ్ళు వచ్చాక చల్లారిపోతాయి అని అనిపిస్తుంది. అలాంటప్పుడు మనం ఏ విధంగా చేసుకోవచ్చో ఈ విధంగా ఉప్పేసి బాగా ఇట్లా కలిపినాక చూడండి తేమ వస్తుంది కదా, ఇట్లా తేమ వస్తే దీన్ని పక్కకి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇంట్లో ఎంతమంది ఉంటారో వాళ్ళకి సరిపడా ఇప్పుడైతే ఈ పౌడర్ కలిపేసుకోవాలి. మనకు ఈ పౌడర్ దీనికి అంటితే సరిపోద్ది, వాటర్ కూడా వేయొద్దు. మనకు తాజా కూరగాయ అయితే వాటర్ ఎక్కువ వస్తుంది. మనం క్యాబేజ్ కానీ గోబీ కానీ తెచ్చి ఇంట్లో పెట్టుకుని వారం 10 రోజులు అయినప్పుడు కొద్దిగా తేమ తక్కువ ఉంటుంది కదా, అలాంటప్పుడైతే కొద్దిగా వాటర్ పడుతుంది. ఇది తెచ్చి ఒక వారం అయింది, అయినా కూడా చూడండి వాటరు ఈ విధంగా నలుపుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పని చాలా ఈజీ కదా, ఇలాంటివి ఇంట్లో ఉంటే వెంట వెంటనే చేసేసుకోవచ్చు.
ఇదైతే నేను ఎగ్జిబిషన్లో తెస్తానండి. ఇలాంటివి ఇంట్లో ఉంటే అప్పటికప్పుడు చేసి తినేసేయచ్చు. నేనైతే వీటిని ఎగ్జిబిషన్ వెళ్ళినప్పుడు తీసుకుంటాను. ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. నేనైతే ఎక్కువ శాతం నాంపల్లి ఎగ్జిబిషన్ అవుతుంది కదా, అప్పుడు వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా తెచ్చుకుంటా 2-3 ప్యాకెట్లు. వెజ్ ఇంకా నాన్ వెజ్ 2 రకాలు ఉంటాయి ఇందులో. చూడండి, ఇట్లా మనం నలిపిన కొద్దిగా ఇట్లా వాటర్ అయితే వస్తుంది. ఇంకా సరిపోద్ది ఈ పిండి. మనం ఈ మసాలా పౌడర్ దీనికి అంటుకునే విధంగా వేస్తే సరిపోద్ది, ఇంకా అవసరం లేదు ఇంతకన్నా ఎక్కువ. చాలా బాగుంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నాంపల్లి ఎగ్జిబిషన్కి అయితే అందరూ వెళ్తూ ఉంటారు కదా, ఇంకా నాంపల్లి ఎగ్జిబిషన్ కూడా వచ్చేసింది దగ్గరికి, ఇంకా నడుస్తూనే ఉంది. మీరైతే వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తెచ్చుకోండి. మనకు ఎక్కువ మసాలా అవసరము అనుకున్నప్పుడు ఈ విధంగా గట్టిగా అయితే నలిపేసి ఇట్లా ఇంకొద్దిగా పౌడర్ అయితే వేసుకోవాలి. ఇది ఇద్దరు మనుషులకైతే 2-3 సార్లకైతే వస్తుందండి. ఇంకా నూనె కూడా పెట్టేసుకున్న, ఆయిల్ కాగింది, ఇంకా వేసేసుకుందాము. చూడండి, ఆయిల్ పెట్టుకున్నా కాగిపోయింది కూడా, ఇంకా వేసేసుకుందాము. చాలా ఈజీ, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇట్లా కొంచెం తక్కువ ఆయిలే వేసుకోవాలి, కాగుడు నూనె అనేది ఇంట్లో ఎక్కువ ఉండొద్దు కదా, అట్లా అని నేను తక్కువగా వేసుకున్నా. మనకి ఇందులోనే అది పకోడీకి కావాల్సినటువంటి అన్ని మసాలాలు ఉంటాయి. పసుపు కానీ కారం కానీ ఉప్పు కానీ ఏది వేయక్కర్లేదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, చక్కగా పిండి అయితే ఏ విధంగా పట్టిందో బిగ్గిరగా. నేను ఓన్లీ ఇలా పచ్చిమిర్చి ఇంకా క్యాబేజీ అంతే వేసుకున్నా. మీకు కావాలంటే అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, ఉల్లిపాయ అట్లా వేసుకున్నా పర్వాలేదు. మీ టేస్ట్ని బట్టి వెజిటేబుల్స్, కూరగాయ ముక్కలు ఏవైనా ఎక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. మన క్యాబేజీ ఇంకా కాలీఫ్లవర్తో చేసుకున్నప్పుడు అవి తక్కువ ఉన్నవి వెజిటేబుల్స్ అనుకున్నప్పుడు మనం బయట నుంచి కొన్ని ఉల్లిపాయలు వేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా వీటికి పట్టిందో. ఎంత ఫాస్ట్గా కూరగాయలు కట్ చేసుకుంటే చాలండి. మనకు పొద్దున్నే హడావిడి పడకుండా ఇట్లా మసాలా ఉందనుకోండి, పిల్లలు కూడా అడిగిన వెంటనే వాళ్ళకి చేసి బాక్స్లో పెట్టేసేయచ్చు. కొంచెము ఒక కప్పు వరకు, ఒక స్వీట్ బౌల్ వరకు కట్ చేసుకుని వాళ్ళ వరకే కూడా చేసి పెట్టేసేయచ్చు.
మనకు ఈరోజు తినాలనిపించట్లేదు, పిల్లలకు తినాలనిపిస్తుంది. ఇంత ప్రాసెస్ కలుపుకోవడము చాలా ప్రాసెస్ ఉంటుంది కదా. పిల్లలు అడిగినా కూడా చేయడానికి ఓపిక ఉండదు. మనకు తినబుద్ధి ఇంట్లో ఎవరు లేనప్పుడు కూడా ఒక్కరిద్దరే ఉన్నప్పుడు ఇంత ప్రాసెస్ చేయాలి ఒక్కరిద్దరి కోసము అని అనిపించినప్పుడు కూడా మనకు ఈ కొద్దిగా ఈ మసాలా ఉందనుకోండి, ఎంత కొంచెమైనా వెంటనే తినబుద్ధి అయిన వెంటనే చేసేసుకోవచ్చు. ఈ విధంగా దోరగా వేయించుకుంటే సరిపోద్ది. చూడండి, ఇట్లా మనకు ఇంట్లో ఒకరున్నారు, బయట కొందరు ఉన్నారు, ఇంట్లో వాళ్ళకి ఆకలి అవుతుంది తినాలి అని అనుకున్నప్పుడు కూడా ఇట్లా పక్కకు పెట్టేసుకుని ఈ మసాలాని ఉప్పు అయితే కలిపేసుకున్నాం కదా, వాటర్ బయటకు వచ్చేలాగా మొత్తానికి అట్లా సైడ్కి అయితే పెట్టుకోవాలి. పెట్టుకుని ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి మళ్ళీ బయట ఉన్న వాళ్ళు రాగానే కూడా వాళ్ళకు వేడి వేడిగా చేసి ఇవ్వచ్చు. ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నప్పుడు అందరు ఒకేసారి ఇంట్లో ఉన్నప్పుడు చేయడం కుదరదు కదా, వాళ్ళకి ఆత్రం ఉంటుంది, ఎప్పుడు చేస్తుంది మమ్మీ తినాలి స్నాకు అని. అట్లాంటప్పుడు కానీ, లేదా షుగర్ పేషెంట్లు పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఆకలి వేస్తుంది, వాళ్ళకైతే త్వరగా చేసి పెట్టాలి కదా, అట్లాంటప్పుడు కూడా మనకు సౌకర్యంగా ఉంటుంది. ఈ మసాలా వల్లనైతే చాలా సౌకర్యాలు ఉన్నాయండి. ఈ మసాలా మనం ఇంట్లో కూడా రెడీగా చేసి పెట్టుకోవచ్చు, కానీ ఇంత టేస్ట్ అయితే రాదు. ఒకేసారి కార్న్ఫ్లోర్ ఇంకా మైదా, కారము, ఉప్పు ఇట్లా మసాలా పౌడర్లు అయితే వేసుకోవచ్చు. చూసారా ఎంత ఫాస్ట్గా వేసుకోవచ్చో, విడివిడిగా చక్కగా దేనికది కలిసిపోయి రాకుండా దేనికది విడిగా ఎట్లా చక్కగా వస్తుందో. మనం ఉల్లిపాయ పకోడీ చేసినప్పుడు శనగపిండితో కొంతమందికి చేయడానికి రాదు కదా చిన్నపిల్లలకి, అట్లాంటప్పుడు ముద్ద ముద్దగా వచ్చేస్తుంది. పిండి కొంచెం ఉడుకుతుంది, పల్చగా ఉన్న దగ్గర ఉడుకుతుంది, మందంగా ఉన్న దగ్గర ఉడకదు, అలాంటి పరిస్థితి ఉంటుంది కదా. అలా లేకుండా చక్కగా ఇట్లా అయితే చేసేసుకోవచ్చు ఈజీగా. వంట కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా అయితే ఈ మసాలా ఉంటుంది. దీంతో మనము మంచూరియా కూడా చేసుకోవచ్చు చక్కగా. సాయంత్రం పూట, ఉదయం పూట పకోడీ చేసుకోవచ్చు, సాయంత్రం పూట మంచూరియన్ లెక్క చేసుకోవచ్చు. ఇంట్లో అన్ని సాసులు ఉంటాయి కదా, సోయా సాసు, టమాటా సాసు అన్నీ పిల్లలకు ఆ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి పల్చగా ఏ విధంగా వచ్చిందో, ఒకదానికొకటి ముద్దలు ముద్దలుగా రాకుండా మనం పల్చగా వేసుకున్నాం కదా మసాలా, అంత పల్చగా వేసినా కూడా చాలా టేస్టీగా వస్తుంది.
చూసారు కదండి ఏ విధంగా చేసుకున్నామో, చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే తప్పకుండా మీరు కూడా మసాలా తెచ్చి ట్రై చేయండి. చూడండి ఇంకా అయిపోయింది మనకు. దీన్ని విడివిడిగా విడగొట్టుకుని కూడా వేయించుకోవచ్చు. ఒకే అప్పలాగా వచ్చింది కదా, ఇట్లా వస్తేనే గంటకు మొత్తం వచ్చేస్తుంది. చూసారు కదండి ఏ విధంగా చేశానో, చాలా బాగుంటుంది. ఇందులో పచ్చి ఉల్లిపాయలు వేసి నంచుకుని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి ఎంత బాగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. క్రిస్పీగా పిండేమో మసాలా ఏమో క్రిస్పీగా ఉంటుంది, ఈ క్యాబేజీ కొద్దిగా మెత్తగా ఉంటుంది. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చేసిన వెంటనే పిల్లలైతే చక్కగా తినేస్తారు, అస్సలు పేచి పెట్టరు. వాళ్ళు టిఫిన్ తినడానికి పేచి పెట్టినప్పుడు కూడా వెంటనే ఈ విధంగా చేయొచ్చు. వాళ్ళు తినని వెజిటేబుల్స్ కూడా ఈ విధంగా చేసి పెట్టొచ్చు, చక్కగా తినేస్తారు. చూడండి ఎంత బాగా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. ఇలా ఒక టిష్యూలో వేసుకుంటే వీటికంటిన ఆయిల్ కూడా ఈ విధంగా వదిలేసుకుంటే అది పీల్చుకుంటుంది చక్కగా. ఆయిల్ ఫుడ్ అని కూడా ఫీల్ అవ్వక్కర్లేకుండా చక్కగా తినేసేయచ్చు. చూడండి ఒకదాని తర్వాత ఒకటైతే తినేస్తున్నా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.